సింగరేణి ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కార్మిక సంఘాల నాయకులు చలో రాజ్ భవన్ కు పిలుపునిచ్చారు. సింగరేణి ప్రైవేటీకరణ వేలంపాట వేయొద్దంటూ రాజ్ భవన్ ముట్టడికి బయలుదేరిన సింగరేణి కార్మికులతో పాటు బీఆర్టీయూ, సిఐటియు, ఏఐటియుసి తదితర కార్మిక సంఘాల నాయకులు పోలీసులు ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ వద్ద అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా బీఆర్టీయూ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు మాట్లాడుతూ సింగరేణిని ప్రైవేటీకరణ చేయడం సరికాదని, వేలంపాట ఆలోచనను విరమించుకోవాలంటూ హితవు పలికారు. సింగరేణి కార్మికులకు అన్యాయం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచి తీరుతామంటూ ఆయన హెచ్చరించారు.
కలిపి చలో రాజ్భవన్ నిరసన కార్యక్రమాన్ని చేపడితే కనీసం నిరసన తెలియజేయడానికి అవకాశం లేకుండా ఈ congress ప్రభుత్వం అరెస్ట్ చేయించింది. అందరినీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఎక్కడ వాళ్ళని అక్కడ పెట్టింది. మేము ఇప్పటికి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మొత్తం కూడా తెలంగాణలో ఉన్న గనుల్ని, బొగ్గు గనులన్నింటినీ సింగరేణికి అప్పచెప్పాలని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరితోటి ఈ గనుల్ని ప్రైవేటీకరణ చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది భవిష్యత్తులో అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ బొగ్గు గనుల్ని సింగరేణికి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.